ఈరోజు నేను తోటకూర ఫ్రై చూపించాలనుకుంటున్నాను. ఇందుకోసం నేను ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న సన్నగా. తర్వాత ఇందులోకి పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఒక టమోటా వేసుకొనేసి పండు మిరపకాయలు, వెల్లుల్లి మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. తర్వాత తోటకూర బాగా సన్నగా కట్ చేసి క్లీన్ చేసుకొని వేసుకుంటున్నా. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. ఆ కూర రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది.